హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రములో 44లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల. నిర్లేప కర్మబంధములు అంటనిది, నిర్మల ఏ విధమైన మలినములు లేనిది, నిత్య నిత్య సత్య స్వరూపిణి, నిరాకార ఒక ప్రత్యేకమైన ఆకారం అంటూ లేనిది, నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ. నిర్గుణ దుర్గుణములు లేనిది, నిష్కళ విభాగములు లేనిది, శాంత ఏ విధమైన ఒడిదుడుకులు లేక శాంతస్వరూపముగా కలిగి ఉన్నది, నిష్కామ కామము అనగా ఏ విధమైన కోరికలు లేకుండా ఉండునది, నిరుపప్లవ హద్దులను ఉల్లంఘించుట లేనిది.